ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు సామెతలు ఇరవై ఏడవ అధ్యాయములో ఉన్న ఇరవై ఏడు వచనము రేపటి దినమున గూర్చినమున గూర్చి అతిశయ పడకము అతిశయ పడకము ఏ దినమున ఏ దినమున ఏది సంభవించును ఏది సంభవించును అది నీకు తెలియదు అది నీకు తెలియదు నీ నోరు కాదు నీ నోరు కాదు అన్యుడే అన్యుడే నీ పెదవులు కాదు నీ పెదవులు కాదు పరులే పరులే నిన్ను పొగడదగును నిన్ను పొగడదగును రాయి బరువు రాయి బరువు ఇసుక భారము ఇసుక భారము మూడుని కోపము మూడుని కోపము ఆరింటి కంటే బరువు ఆరింటి కంటే బరువు క్రోధము క్రోధము క్రూరమైనది క్రూరమైనది కోపము కోపము వరద వలె పొర్లున్నది వరద వలె పొర్లుచున్నది దోషము ఎదుట దోషము ఎవడు నిలవగలడు ఎవడు నిలవగలడు లోపల ప్రేమించుట కంటే లోపల ప్రేమించుట కంటే బహిరంగముగా బహిరంగముగా గద్దించుట మేలు గద్దించుట మేలు మేలును కోరి మేలును కోరి స్నేహితుడు స్నేహితుడు గాయములు చేయను గాయములు చేయను పగవాడు పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును కడుపు నిండిన వాడు కడుపు నిండిన వాడు తేనె పట్టు నైనను తేనె పట్టు నైనను త్రొక్కి ఆకలి కొని వానికి ఆకలి కొని వానికి చేదు వస్తువు అయినను తియ్యగా ఉండను చేదు వస్తువు అయినను తియ్యగా ఉండను విడిచి విడిచి గూడు తిరుగు తన ఇల్లు తిరుగువాడు పక్షితో సమానుడు తైలమును హృదయమును సంతోషపరుచునట్లు చలికాని హృదయంలో నుండి వచ్చు చలికాని హృదయంలో నుండి వచ్చు మధురమైన మాటలు మధురమైన మాటలు హృదయమును మాటలు హృదయాన్ని సంతోషపరుచును నీ స్నేహ తనే నయనను నీ స్నేహ నీ తండ్రి స్నేహితున నయనను నీ తండ్రి నీ నీకు ఆపద కలిగిన దినమందు నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకము దూరంలో నున్న సహోదరుని కంటే సహోదరుని కంటే దగ్గర నున్న పొరుగువాడి వాసి పొరుగువాడి వాసి నా కుమారుడా నా కుమారుడా జ్ఞానముని సంపాదించి జ్ఞానముని సంపాదించి నా హృదయంను సంతోషపరిచము నా హృదయంను సంతోషపరిచము అప్పుడు నన్ను నిందించు వారితో అప్పుడు నన్ను నిందించు వారితో నేను ధైర్యముగా మాట్లాడుదును నేను ధైర్యముగా మాట్లాడుదును బుద్ధిమంతుడు బుద్ధిమంతుడుడు అపాయము వచ్చుట చూచి అపాయము వచ్చుట చూచి దాగును దాగును జ్ఞానము లేని వారు జ్ఞానము యోచింపగా యోచింపగా ఆపదలో పడుదురు ఆపదలో పడుదురు ఎదుటివాని కొరకు ఎదుటివాని కొరకు పోటబడిన వాని వస్త్రము పుచ్చుకొను పోటబడిన వాని వస్త్రము పుచ్చుకొను

ఆప చూచువాడు గాలిని చూచువాడు గాళిని తన కుడి చేత కుడి చేత నూనె పట్టుకుని వానితోను సమానుడు ఇనుము చేత ఇనుము పదునగును యినము చేత అట్లు అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును అంజూరూపు చెట్టును పెంచువాడు దాని ఫలము తిను తన యజమానుని మన్నించువాడు ఘనతను నీటిలో ముఖము నీటిలో ముఖం కనబడునట్లు ఒక మనస్సునకు మరి ఒకని మనస్సు కనబడును పాతాల మునకును పాతాల తృప్తి కాదు అలాగునా అలాగున్న నరుల దృష్టి తృప్తి కానేరదు తృప్తి కాని మూసచేత వెండిని కొలిమి చేత కొలిమి చేత బంగారును బంగారును తాను పొందిన కీర్తి చేత తన పొందిన కీర్తి చేత నరుని నరుని పరిశోధింపవచ్చును పరిశోధింపవచ్చును మూడుని మూడుని రోటులోని రోటిలోని గోధుమలలో వేసి గోధుమలలో వేసి రోకట దంచినను రోకట దంచినను వాని మూడత వాని మూడత వాని వదిలిపోదు

ఇది గడ్డి వేయబడును పచ్చిక పచ్చిక ఖనబడుచునది కలబడుచునది కొండగడ్డి కొండగడ్డి ఏరబడి ఉన్నది ఏరబడి ఉన్నది నీ వస్త్రముల కొరకు నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలు ఉన్నవి గొర్రె పిల్లలు ఉన్నవి ఒకరి స్థాయి ప్రయత్నమునకు పొట్టేలు సరిపోవును నీ ఆహారమునకు నీ ఆహారమునకు నీ ఇంటి వారి ఆహారమునకు నీ ఇంటి వారి ఆహారము నీ పనికత్తుల జీవనమునకు మేకపాలు సమృద్ధి అవను ఇంతటితో సామెతలు ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచ్చాన్ని పూర్తి చేయబడినవి